హాయ్ హాయ్ అందరికీ, నేను ఎక్కడున్నానా అని చూస్తున్నారా? చూసారా ఇవి ఎంత అందంగా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. ఇలా మీరు ప్రయత్నం చేయండి. నేను దీన్ని ఎలా చేశానంటే, ఆ టబ్బులో ఒక ఎదురు కర్ర ఎదురు కర్రకి నారగోని చుట్టి కట్టేసి అది పెట్టేసి ముందు చుట్టూ మట్టి కూరి దాంట్లో ఇలాగ మనీ ప్లాంట్ సింగోనియం వేసాను. ఇలాంటి పన్నెండు తయారు చేశాను. ఓ రోజు గాలి వర్షం వచ్చి పడిపోయి అన్నీ పాడైపోయి అవి మళ్ళీ సిమెంట్ కుండీల్లో అవి మార్చేసి ఇలాంటి టబ్బుల్లో వేరే మొక్కలు వేసాను. అది చూపిస్తాను మీకు. ఇవి అయితే నాకు చాలా బాగా నచ్చాయి, మరి మీకు నచ్చాయా? ఇవి మనం చూపించాను, మళ్ళీ ఎందుకు చూపిస్తున్నాను అంటే, ఏ రోజు మన వీడియోలో వీడియో ఏంటి అంటే మన గార్డెన్లో చిన్న చిన్న మార్పులు అయితే జరిగాయి. అవి ఏంటనేవి మీకు ఒక్కొక్కటి చూపిస్తాను, చూసేయండి. చూసిన తర్వాత నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మంచి మంచి కామెంట్స్ అయితే పెట్టండి, ఎలా ఉన్నాయి ఏంటని. నేను చేసే ప్రయత్నాలు, మొక్కల్ని పెంచడం ఇష్టం ఉండేవాళ్ళు మీరు కూడా ఇలాంటి ప్రయత్నాలు చేయండి. వీటి వల్ల ఎంతో ఆనందం మనకి. కొంతమంది అంటారు వీటి వల్ల ఏంటి ఉపయోగం, కాయలు రావు పువ్వులు రావు అని. కానీ ఆనందం వస్తుంది కదా, అది ఎన్ని కోట్లు ఇచ్చినా కొనలేంది మొక్కల వల్ల వస్తుంది. ఆనందం ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? మీ అందరికీ దేంట్లో దొరుకుతుందో చెప్పండి. నాకైతే మొక్కల్లోనే దొరుకుతుంది, లెక్కలేని కొలవలేని అంత ఆనందం. అందుకే నేను మొక్కల పిచ్చిదాన్ని. అందుకే ఇన్ని మొక్కల్ని ప్రేమగా శ్రద్ధగా పెంచగలుగుతున్నాను. మొక్కల్ని పెంచే వాళ్ళకి నేను పదే పదే చెప్పేది ఏంటి అంటే, మన బేబీస్ని మనం ఎంత కేర్ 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 తీసుకొని ఎంత జాగ్రత్తగా ఎంత ముద్దుగా ఎంత ప్రేమగా పెంచుకుంటామో మన సొంత బేబీస్ని అయితే వీటిని కూడా అలాగే పెంచామనుకోండి, మనకి ఎంతో, మనం ఇంత పిసరిస్తే అవి ఎంత డబ్బులు ఇస్తాయి ఆనందాన్ని. పువ్వులు ఇస్తాయి, కాయలు ఇస్తాయి, ఆకులు ఇస్తాయి, నీడనిస్తాయి, గాలినిస్తాయి, అందాన్ని ఆహ్లాదాన్ని ఎంతో ఇస్తాయి. అందుకని మనకున్న ప్లేస్ని బట్టి, మనకున్న సమయాన్ని బట్టి, మనకున్న ఓపికను బట్టి మనం పెంచుకోగలిగిన మనకి ఇష్టమైన మొక్కల్ని పెంచుకోగలిగితే చాలా అంటే చాలా ఆనందం కలిగిస్తాయి. ఓకే, ఇంకా మిగతా ఏమేమి నేను మార్పులు చేశానో చూసేద్దాం. అంటే పెద్దవి కాదు, చిన్న చిన్న మార్పులు వచ్చేయండి. ఇంకా ఈ సైకిల్ కూడా అందరికీ ఎంతో నచ్చింది. ఇంతకు ముందున్న మొక్కలైతే మార్చాను. ఈ మొక్క పేరు నాకు తెలియదు, ఇది ఒకటి పెట్టాను. ఇక్కడ హైబ్రిడ్ స్నేక్ ప్లాంట్ అయితే పెట్టాను. దానికి వాటర్ ఎక్కువైంది, కొంచెం డల్ అయింది. ఇంక ఇదైతే సక్లెంట్ చూడండి ఎంత బాగుందో బొకేలాగా. దీని మీద మొక్కలు మారాయి, అది దీంట్లో చేసిన మార్పు. ఎలా ఉంది? ఈ మొక్కలు బతకాలి కానీ బతుకుంటే ఇంకా మార్చక్కర్లేదు, మార్చి పని ఉండదు.
ఇంకపోతే మన ఈ డైమండ్ పార్క్ కొంచెం మార్పులు జరిగాయి. అది ఏమేం మార్పులు చేశాను అనేది నేను మీకు మళ్ళీ దగ్గర నుంచి చూపిస్తూ చెప్తాను. ఇవన్నీ గమనించండి ఎంత బాగుందో. అక్కడ చెట్లు అవి కొట్టించాను, నెట్ కొంచెం ఊడింది, ఆ కొమ్మలు అవి ఇంకా తీయించాలి, ఇంకా కొమ్మలు అయితే కటింగ్స్ అవి చేయించాలి. ఇది ఇక్కడ చేసిన మార్పు. ఇంకా ఇంకొకటి ఏంటంటే ఇంకొకటి చూపిస్తాను, వచ్చేయండి.
ఇప్పుడు మీకు చక్కగా దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇలా డైమండ్ షేప్లో ఇటుకలతో అరేంజ్ చేసుకున్నాం కదా మనం ఇంతకుముందు. అక్కడేమొచ్చి గులాబీ మొక్కల కుండీలు, మల్లి మొక్కల కుండీలు తెచ్చి ఇక్కడ పెట్టించాను. ఆ చివరిలో అక్కడ చెట్లు, కరివేపాకు చెట్లు కట్ చేయించాము. అలాగే అటు సైడ్ పెట్టిన చిక్కుడు పాదులు ఇటు సైడ్ వచ్చేసాయి, అవన్నీ కట్ చేయించాను. ఆ నెట్ జారిపోయింది, మళ్ళీ సెట్ చేయించాలి. ఇక్కడ ఈ స్టాండ్ చుట్టూ కాశ్మీర్ రోజ్ పెట్టాను. ఒక లైన్ అయితే గులాబీలు, ఒక లైన్ అయితే మల్లెలు, ఇలా సెట్ చేశాను అనమాట. ఇక్కడ ఈ ప్లేస్ మీకు గుర్తుందా? ఈ ప్లేస్లోనేమొచ్చి అడవి మామిడి చెట్టు, అలాగే ఈ ఇటుకల అంచుని ఇటుకాసి ఇలా తురాయి పువ్వుల్లాగా ఉంటాయి కదా, ఆరెంజ్ ఎల్లో రెండు చెట్లు ఉండేవి, మీకు గుర్తుందో లేదో. అలా అంతకుముందు చాలా వీడియోస్లో చూపించాను ఆ పువ్వులు. ఆ మొక్కలు తీయించేసి కొంచెం ఫెన్సింగ్ అంచుని పాతించేసి ఇక్కడ కూడా నీట్గా చేయించేసాను. అడుగుని పెక్కేయించేసి నీట్గా చేయించాను. ఇక్కడ ఈ చెర్రీ టమాటో వేసిన టైర్లు ఈ అంచుకు లాగించేసాను. ఇంకా అక్కడంతా కట్ చేసిన కొమ్మలు అవి ఉండిపోయి అవన్నీ నీట్గా చేయించాలి. ఇంకా అది ఉండిపోయింది పెండింగు. ఇంక ఇలా వస్తే ఈ గులాబీలు బాగా పూస్తున్నాయి చూడండి. ఇంక ఈ గులాబీ మొక్కలు ఇక్కడ పెట్టించేసి చక్కగా గత్తం వేసి మొత్తం నీళ్ళు పెట్టి ఉంచాము. ఈ మల్లి మొక్కలు కూడా శుభ్రంగా కట్ చేశాను చూడండి. అంతకుముందు వీడియోలో చెప్పాను కదా కట్ చేయాలి అని. ఇప్పుడు కట్ చేసేసి చక్కగా గత్తం వేపించి నీళ్లు పెట్టించి ఉంచాను అనమాట. చూడండి గులాబీ పువ్వులాగా వస్తుంది ఒక రకం అయితే, ఎంత బాగుంటుంది ఆ పువ్వు. ఇలా రెడీ చేసి పెట్టాను ఈ ప్లేస్ అంతా. ఇది వైట్ కలర్ సంపంగా, ఆ చిక్కుడు పాదు ఎక్కడం వల్ల కొంచెం పాడైంది. ఇంక ఇదంతా తుడిపించుకోవాలన్నమాట. మామూలుగా ఇలా ఈ ప్లేస్ ఒకటే నీట్గా రెడీ అయింది, మిగతా అంతా తుడుపులు అయిపోయి ఆ వెనకాతల పక్క ఒకటే ఉండిపోయింది అన్నమాట తుడ్డానికి. ఇది ఒక వేలాగా బాగుంది కదా, ఇక్కడ ఇలా డిజైన్ చేశాను అనమాట. ఇది కొత్తది ఈ ప్లాను. ఇంకెక్కడి నుంచి గార్డెన్ అంతా నీట్గా పనికిరానివన్నీ తీసేసి, పనికిరాని అయిపోయినాయి కట్ చేసి, కొత్త మొక్కలు వేసుకొని, గెత్తాలు వేసుకొని, నీళ్లు పెట్టుకొని, తుడిపించుకొని ఇవన్నీ చేస్తున్నాను ఒక దగ్గర నుంచి. ఇంక ఈ కోలియాస్ పెట్టిన దగ్గర కూడా ఇక్కడ మొత్తం ఈ గట్టు పక్కనే చామంతి కుండీలు తెచ్చి ఇక్కడ పెట్టేసాం రెండు లైన్లు. ఆ కోలియాస్ మొక్కలు అది వేరే వీడియోలో మీకు చూపిస్తాను. అది కోలియాస్ మొక్కలు. ఇది ఇదో రకం పూల మొక్క ఇక్కడ తెచ్చి పెట్టించాను. ఇంక ఇక్కడైతే అడీనియం విత్తనాలు తీసిన మొక్కలు, ఫ్యాషన్ ఫ్రూట్ విత్తనాలు తీసిన మొక్కలు అయితే చూడండి ఇలా ఉన్నాయి. చాలా బాగా వచ్చాయి అసలు.
ఇది ఫ్యాషన్ ఫ్రూటు. ఇలాగా గ్లాసుల్లో వేసే ఐడియా అయితే చాలా బాగుంది. కొంచెం పెరగగానే మనం అది దిమ్మతో పాటు తీసేసి మనం ఇంకో చోట ఎక్కడైతే వేసుకుంటామో అక్కడ వేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా గార్డెన్ అంతా ఎలా ఉంది ప్రస్తుతానికైతే. ఇవన్నీ చిన్న చిన్న మార్పులు అయితే జరిగాయి. అదే ఏమేం మార్పులు చేశాను అనేది మీకు చూపిస్తున్నాను ఈరోజు వీడియోలో, అంతే కదా. అందుకని చెప్పి ఇవన్నీ నీట్గా చేయించాను. ఏవో కొన్ని చిన్న చిన్న పనులు అయితే మిగిలిన్నాయి ఇంకా.
ఇక్కడ కూడా మార్పులు జరిగాయి. ఆ మార్పులు ఏంటంటే ఇంతకుముందు ఇలాగే కదా ఉండేది. కిందని కొబ్బరి చెట్టు దుక్కలు పెట్టి వాటి మీద బ్లాక్ టబ్బులు పెట్టి మొక్కలు వేసాను. ఈ లైన్ అంతా చూడండి వంగ మొక్కలు ఉన్నాయి. ఈ లైన్ అంతా ఖాళీ చేసి సాయిల్ మిక్సింగ్ కలిపి ఉంచాను. వెయ్యాలి ఇంకా. ఇవి ఇంతకుముందు ఇక్కడే కదా ఉండేవి. ఇవి తీసుకెళ్ళి న్యూ గార్డెన్లో పెట్టించాను కదా. అక్కడ మస్తు ఎండ, నేను అక్కడికి వెళ్ళి ఏమీ చేయలేకపోతున్నాను. అందుకని పాపం మా స్టాఫ్ని చాలా ఇబ్బంది పెట్టి మళ్ళీ బ్యాక్ తెప్పించేసుకున్నాను. ఇప్పుడు నాకు హ్యాపీగా ఉంది. మళ్ళీ యథాతథంగా సెట్ చేసేసుకున్నాను. ఇక్కడున్న బకెట్లు అటువైపు పెట్టాను, అవి కూడా చూపిస్తాను మీకు. మీకు ఆ చివరి నుంచి అలాగా ఒక రౌండ్ మళ్ళీ మీకు దగ్గర నుంచి చూపించేస్తాను, చూసేయండి. ఆ తర్వాత కాయగూరలు ఏమేమి పెట్టాను, అనపాదులు ఎలా ఉన్నాయి అనేది అన్నీ మీకు వివరంగా ఇంకో వీడియోలో చెప్తాను. ఇంకో చూసారా, ఈ పూలు మొక్కలు తెచ్చి అటోటి ఇటోటి ఇక్కడ పెట్టాను. ఈ పువ్వులు ఇగో ఇవి ఈ రకం ఈ విత్తనాలు అవుతాయంట, కట్ చేయాలి, సేకరించాలి. అక్కడి నుంచి తెచ్చి ఇక్కడ పెట్టాను అనమాట అటోటి ఇటోటిని. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా మిగతా అవన్నీ వాటిలో మొక్కల వివరాలు తర్వాత మీకు చెప్తాను. కాకపోతే ఒక చెర్రీ టమాటా చూడండి ఎంత అయిపోయిందో. అక్కడ కిందన పడి పాకేసినాయి అంట న్యూ గార్డెన్లో. అవి నేను తెచ్చి ఇక్కడ పెట్టినప్పుడు ఇలా తాళ్ళేసి సెట్ చేశాను అందాక, కానీ బతికే చా చచ్చిపోతుంది అనుకున్నాం కానీ బతికేయి. ఇగో ఈ రకం మాట. ఇంకెలాగా మొక్కల వివరాలు ఇంకో వీడియోలో చెప్పుకుందాం. మనం చేసిన మార్పులు అయితే చూపిస్తాను. ఇలా రండి. ఇగో చూడండి, ఆ ఐడియా చాలామందికి నచ్చింది. అరటి ఇది కొబ్బరి చెట్లు తాటి చెట్లు కొట్టేస్తారు కదా, వాటి తాలూకు మొక్కలు అలా కోయించి పెట్టించనమాట. ఈ ఐడియా అందరికీ నచ్చింది. మనం స్టాండ్లు చేయి చేపించుకునే వరకు ఈ ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాస్తాయి. తర్వాత స్టాండ్లు చేపించుకుంటే పర్మనెంట్గా సెట్ చేసుకోవచ్చు. ఇక ఇది ఒక చెర్రీ టమాటా చూడండి ఎంత పొడుగైపోయిందో, పది అడుగులు పొడుగు అది పందిరి, దానంత ఎత్తు అయ్యింది. ఇంకా ఇక్కడ నేను కలర్ బకెట్లు ఎక్కడ పెట్టానంటే ఇక్కడ పెట్టాను నేను. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా పిల్లర్స్, వాటికే ఇలా పెట్టి ఇలా డబుల్ స్టెప్స్ లాగా అటో స్టెప్ ఇటో స్టెప్ వాటికే సెట్ చేయించేద్దాం అనుకుంటున్నాను స్టాండ్లు. వాటి మీద రెండు లైన్లు పెట్టుకోవచ్చు కదా. అప్పుడు ఇవి చాలా రోజులు ఉంటాయి దుక్కలు, ఆ ఎన్నాళ్ళు ఉంటే అన్నాళ్ళు ఉంచి తర్వాత స్టాండ్లో. ఇంకా అలాగే ఇటు కూడా ఒక స్టాండ్ ఇలాగా డబుల్ స్టెప్ చేయించుకుంటే పర్మనెంట్గా ఉంటుంది. ఇంక ఈ బకెట్లన్నీ తెచ్చుకో తీసుకొచ్చి అందాక ఇక్కడ పెట్టాను. ఇది ఒక మార్పు. మన ఆర్చులు ఉన్నాయి కదా, ఆర్చులు ఎక్కడా సెట్ అవ్వట్లేదు, ఎక్కడ పెట్టినా నీడ వస్తుంది. అందుకని చెప్పి ఇక్కడ కాలువ ఉంది కదా, ఆ గట్టుకి ఈ గట్టుకి సెట్ చేస్తాను అనమాట. ఎంత కరెక్ట్గా సెట్ అయ్యాయో ఇక్కడ అసలు ఇంకా అసలు ఎప్పుడు ఫ్యూచర్లో మార్చనక్కర్లేదు. ఇంకా దీనికి పాదెక్కించాలి. వాటికి ఆల్రెడీ దొండపాదులు ఉన్నాయి, టబ్స్లో ఉన్నాయి పాదులు. అవి గొప్పతవి నీట్గా చేసి ఉంచాను, ఇంకా అల్లుకో అల్లుకుంటాయి. ఇంక ఈ లైన్ అంతా తోటకూరలు అన్నమాట. ఇంక ఈ లైన్ కూడా ఆల్రెడీ మనం ఇంతకుముందు వేసినవే కాబట్టి ఇక్కడ వంగనార వేసాను, <clears throat> బాగా వచ్చింది. ఇంకా ఆల్రెడీ ఏవో మొక్కలు అరకొర ఏవో మొక్కలు ఉన్నాయి. ఇంక నేను ఈ గార్డెన్ అంతా నీట్గా చేపించుకునేసరికి వారం రోజుల నుంచి టైం పట్టింది. ఇంక వీటిల్లో మళ్ళీ <clears throat> ఇంకా ఎగురు మొక్కలు వేసుకునే పని అయితే ఉంది, వేయాలి. కానీ ఈ మార్పులు జరిగిన మార్పులు అయితే నేను మీకు ఈరోజు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇలాగా మూడు మూడేసి ఇలా పెట్టాను ఒక లైను. అంటే ఈ గచ్చు కదా, మట్టిలోని అలాంటి పిక్క మీద సెట్ అవుతున్నాయి కానీ ఇలాంటి గచ్చు మీద సెట్ అవ్వలేదు, ఎందుకంటే ఎగుడు దిగుడు ఉంటాయి కాబట్టి పడిపోతాయి. అందుకని చెప్పి మూడు ఒకదానికొకటి దానికి సపోర్ట్ ఇచ్చి అలా పెట్టాను అనమాట. యాక్చువల్గా దగ్గర దగ్గర పెట్టేయాలి, పెడితే అసలు పడిపోవు. కానీ ఇలా నడిచి వెళ్ళడం కోసమని అలా పెట్టాను. ఒకవేళ పడిపోయిందంటే మళ్ళీ దగ్గర దగ్గర పెట్టేస్తాను. ఇక్కడ జరిగిన మార్పు ఇది మాట. ఇంకెక్కడేమొచ్చి ఇక్కడ ఈ మనీ ప్లాంట్లు మీకు చెప్పాను కదా, ప్లాస్టిక్ టబ్బుల్లో ఉండేవని, బ్లాక్ ప్లాస్టిక్ టబ్బుల్లో ఉండేవి. ఇలాగా మూడు బకెట్లు, నాకు ఆ సిమెంట్ గోళీలు సరిపోలేదు, అందుకని మూడు బకెట్లలో మూడు పెట్టేశాను. ఇంక ఈ పడిపోవు, ఎక్కువ రోజులు ఉంటాయి కూడా. ఈ సిమెంట్ కుండీల్లో ఇంతకుముందు మీకు చూపించాను అడీనియమ్స్ ఉండి కదా, ఆ కుండీలు మాట. ఇప్పుడు నేను మార్చిన మార్పు ఇదే. ఇప్పుడు మీకు ఇక్కడ క్లియర్గా ఈ పాద ఒకటి ఎక్కువ స్ప్రెడ్ అవడం లేదు, అటు సైడ్ వెళ్తున్నాను, లైటింగ్ సరిపోవట్లేదు చెట్టు కింద. ఇగో ఇప్పుడు కనిపిస్తుందా క్లియర్గా? ఇప్పుడు అలాగే ఉండేవి ఇవి కూడా, ఎంత నీట్గా ఉండేవి. ఒకసారి పడినాయి గాలికి. పడిన తర్వాత నేను ఏం చేశానంటే ఇంకా తాళ్ళు వేసి కట్టేసాను అనమాట, అందుకని అలా కనిపించట్లేదు. ఇంకో కొన్ని అయితే తీయించేసాను, ఎక్కువైపోతున్నాయని తీయించేసాను. ఇందులో నాలుగైదు రకాలు వేసేసాను, అన్నీ చుట్టుకునే చూడండి. మనకు ప్లేస్ లేదు, ఒకటే టబ్ ఉంది అనుకున్నప్పుడు ఒకే దానికి ఇలాగా ఒక మనం ఇష్టం ఎన్ని రకాలైనా ఎక్కించవచ్చు. ఇప్పుడు వీడియో పెద్దదవద్దు కానీ లేకపోతే ఎన్ని రకాలు ఉన్నాయో చెప్పవచ్చు. ఇదొకటి, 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 నాలుగు, ఐదు, ఆరు, ఎనిమిది రకాలు ఉన్నాయి దానికి. మన దగ్గర ఉన్న మనీ ప్లాంట్లు అన్నీ పెట్టినట్టున్నాను. బ్రోకెన్ హార్ట్ ఇది ఈ మార్పులు, ఇక్కడ జరిగిన మార్పులు.
నేను ఇవి రీపాట్ చేసినప్పుడు క్లిప్ తీసి ఉంచుకున్నాను అనమాట, మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇప్పుడు ఈ సిమెంట్ తొట్టులో ఉండేవి ఈ ఎడీనియమ్స్ లాస్ట్ టైం వీడియోలో పెట్టాను, అవేమొచ్చి ఈ ప్లాస్టిక్ టబ్బుల్లోకి మార్చాను. ఈ ప్లాస్టిక్ టబ్బుల్లో ఉన్న మనీ ప్లాంట్స్ అయితే ఏమైతే ఉన్నాయో అవన్నీ పట్టుకెళ్ళి సిమెంట్ కుండీల్లో వేసేసాను అనమాట గట్టు మీద. అవైతే కొంచెం వెయిట్ ఉంటాయి కదా సిమెంట్ గోళాలు, ఆ గాలి వేసినా గట్ట తిరగబడవన్నమాట. ఈ ప్లాస్టిక్ టబ్బులు ఏమొచ్చి తిరగబడుతున్నాయి, అందుకని చెప్పి అవి ఇటు ఇటు మార్పించాను. ఒక రోజంతా పట్టింది మాకు ఇవన్నీ చేయటానికి. ఇప్పుడు ఎట్టకేలకు కంప్లీట్ అయిందన్నమాట. ఇవి ఎక్కడ పెట్టానో నేను మీకు చూపిస్తాను, నాతో పాటు మీరు రండి. ఇంక ఈ పువ్వులు చూడండి ఎంత బాగుందో. ఈ ఈ మొక్క వెళ్ళిపోయింది, అది చాలా బాగుంటుంది. ఇది బటర్ఫ్లై లీవ్స్, నాకు ఇష్టమైన మొక్క. ఇక్కడ పెట్టిన తర్వాత చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. ఇంక ఇటు సైడ్ నుంచి చూపిస్తున్నాను చూడండి, ఇవే సిమెంట్ కుండీలు. మనీ ప్లాంట్ జాతికి చెందినవన్నీ, సింగోనియం జాతికి చెందినవన్నీ ఇలా పెట్టాను. వీటి వల్ల ఏంటి యూజ్ అని ఎవరికైనా అనిపించవచ్చు, కానీ బాల్కనీలో పెట్టుకుంటే మీకు చక్కగా గ్రీన్గా ఉంటుంది, మెయింటెనెన్స్ తక్కువ, చాలా అందంగా ఉంటాయి. మనకి మొక్కలు ఎక్కువ పెంచుకోవాలి అనుకునే వాళ్ళకి ఇవి నాలుగైదు కలిపి ఒక కుండీలో వేసుకున్నా కూడా ఎంతో చక్కగా వస్తాయి. మనం చక్కగా రకరకాల డిజైన్ చేసుకోవచ్చు వీటితో. ఆర్చిల్లాగా అల్లించుకోవచ్చు, గోడకు అల్లించుకోవచ్చు, స్టిక్ పెట్టి అల్లించుకోవచ్చు. ఇలా మనలో ఉన్న సృజనాత్మక సృజనాత్మకత అను బట్టి చూడండి నోరు తిరగట్లేదు, మనం ఎన్నెన్నో చేసుకోవచ్చు అన్నమాట. కొన్ని ఐడియాస్ అయితే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇప్పుడు ఈ చూశాక మీకు ఇంకేమైనా కొత్త ఐడియాలు కూడా రావచ్చు. ఈ మొక్క అయితే ఎంత బాగా పెరిగిందో, కాకపోతే పడిపోతుంది అటు ఇటుని, పెరిగిపోయింది, ఎక్కువ పెరిగిపోయింది, ఓవర్గా పెరిగింది. అందుకని ఇంక ఈ మనీ ప్లాంట్ చాలా బాగుంటుంది. దీని స్టెమ్ కటింగ్ పట్టుకెళ్ళి నేను చాలా చోట్ల అయితే పెట్టాను. ఈ బ్రొకెన్ హార్ట్ ఒకటి, డిజైనర్ మనీ ప్లాంట్ ఒకటిని. మన దగ్గర పోతో గోల్డెన్ పోతోస్ ఉంది, వెరిగేటెడ్ మనీ ప్లాంట్ ఉంది, బ్రొకెన్ హార్ట్ ఉంది, ఇంకా ఇలా కొన్ని పేర్లు గుర్తుండవు కానీ చాలా రకాలు మీరు చూస్తున్నారు కదా వీడియోస్లోని, ఇలా చాలా రకాలైతే ఉన్నాయి. ఈ కొనుక్కొని పెంచుకోవడం కంట వాటిని ఎక్కువ సంవత్సరాలు డెవలప్ చేసి ఎక్కువ సంవత్సరాలు ఉంచుకో మన దగ్గర పోకుండా ఉండడం చాలా కష్టమైన విషయం, గొప్ప విషయం కూడా. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను. ఇది సిమెంట్ కుండి, ఎదురు పుల్ల తెచ్చి ఈ సిమెంట్ కుండీలో పెట్టాను. ఆ ప్లాస్టిక్ టబ్బుల్లో ఆ మొక్కలు వేసాను.
ఈ మొక్క చాలా బాగా పూస్తుంది ఇప్పుడు, తెల్ల పువ్వు ఉంది.
ఇక నేను అక్కడ చెట్టు కింద చూపించిన ఎడీనియమ్స్ ఇక్కడ పెట్టాను అనమాట ఈ గోడ మీద. మనకి ఏమవుతుందంటే సమ్మర్లో మనకి మెయింటెనెన్స్ కష్టమైపోతుందని కొన్ని మొక్కల్ని ఇలా డిజైన్ చేసుకున్నాను కదా. ఇక్కడ కెలోడియం లీవ్స్ పెట్టాను కదా రెండు గట్లు. ఇంక ఈ సమ్మర్ అంతా ఇవి రెస్ట్ మూడ్లోనే ఉంటాయి. మళ్ళీ వర్షాలు పడగానే ఆకులు వచ్చేస్తాయి. అంచేత గట్టు ఖాళీగా ఉంది, పువ్వులు మొక్కలు పెట్టుకుంటే ఇవి లేనప్పుడు ఇవి బాగుంటాయని చెప్పి ఆ చెట్టు కింద ఎలాగూ నీడొచ్చేసింది. ఆ చెట్టుకు పట్టినవన్నీ మకరం అలాంటివన్నీ వీటికి పట్టేస్తున్నాయి. లోపల ఎలాగూ ఎడీనియమ్స్ లేవు కదా, అందుకని చెప్పి ఐడియా వచ్చిందన్నమాట. వీటికి ఎలాగూ ఎండ ఉండాలి అందుకని చెప్పి ఈ బ్లాక్ టబ్బుల్లో మనీ ప్లాంట్ ఉండేది కదా చెప్పాను కదా, అందుకని చెప్పి మనీ ప్లాంట్ ఏమో ఎలాగో ఇది బరువు కాయట్లేదు ఈ బ్లాక్ టబ్బు, అందుకని చెప్పి అవి సిమెంట్ కుండీల్లో పెద్ద కుండీలో వేసేసి ఈ చిన్నటిలో ఈ ఎడీనియం వేసాను. ఈ ఈ చిన్నవే కాబట్టి చిన్నగా ఉన్నాయి కాబట్టి ఇవి ఒక నాలుగైదు సంవత్సరాలకి ఈ టబ్బులు సరిపోతాయి. ఈ పువ్వులు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఇంక అన్నీ సెట్ అయిపోయి రీపోర్ట్ చేసాం కాబట్టి ఆకులు రాలిపోయి ఇంక అన్నీ సెట్ అయిపోయి అన్ని పువ్వులు పూస్తే చాలా బాగుంటాయి. ఇందులో రెండే కొన్నవి, మిగతా అన్నీ నేను స్టెమ్ కటింగ్తో వేసినవే, అందుకని ఇంకా హ్యాపీగా ఉంది. చూశారు కదా మన గార్డెన్లో కొంచెం చిన్న చిన్న మార్పులు అన్నాను కదా, అందులో ఇది ఒకటి. ఈ పువ్వు చూడండి ఎంత ప్లాస్టిక్ పువ్వులాగా ఎంత బాగుంటుందో.
ఇక్కడేమొచ్చి మీకు గుర్తుందా, ఇంతకుముందు త్రీ ఇన్ వన్ రేడియో పెట్టాను ఈ బుజ్జి స్టాండ్ పిల్లర్ మీద. ఈ పిల్లర్స్ మ్యాచ్ అవుతాయని చెప్పి ఈ అటు ఇటు అది పెట్టి మధ్యలో ఆ బుజ్జి పిల్లర్ పెట్టి దాని మీద ఒక మొక్క పెట్టాను. ఎంత బాగుందో కదా. మధ్యలో గ్యాప్ వచ్చేసింది. నేను వాయిస్ ఓవర్ ఇచ్చే లోపల అది పరిగెట్టి పరిగెట్టి వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ కొబ్బరి మొక్కల్లాగా ఉంటాయి కదా, నేను వీటిని అరికాపాము అంటున్నాను కానీ ఆ పేరు కరెక్ట్ కాదంట, అందుకని కొబ్బరి మొక్కల్లాగా ఉంది అంటున్నాను. గోడ పక్కన పెట్టుకున్నాను నీడ కోసం, తెచ్చి ఇక్కడ పెట్టాను అనమాట. ఇప్పుడు అవి కొంచెం పెద్ద అయితే అప్పుడు బాగుంటాయి. ఈ తీసేసిన ప్లేస్లో వేరే మొక్కలు పెట్టాను, ఇంకో వీడియోలో మళ్ళీ మీకు చూపిస్తానండి ఏం పెట్టాను. ఈ పెరిగితే చాలా నీడగా ఉంటుంది, చాలా బాగుంటాయి. ఈరోజు మన వీడియో మీకు నచ్చిందా మరి?
ఇంక ఈ అందమైన బొమ్మలు చూడండి, మొక్కలు అయితే బాగా వచ్చాయి కానీ నేను కలర్ వేయడం ఇంకా మిగిలి ఉంది. అసలు ఈ వీడియోలోనే కలర్ వేసాక చూపిద్దాం అనుకున్నాను, కానీ టైం సరిపోవట్లేదు, వేయాలి. ఈ కలర్ వేసాక నేను మళ్ళీ మీకు చూపిస్తాను, ఓకేనా? ఈరోజు మన ఈ మన గార్డెన్లో ఈ జరిగిన చిన్న చిన్న మార్పుల వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అలాగే మన వీడియోలు బాగుంటున్నాయా లేదో, నేను మాట్లాడే మాటలు కానీ చేసే పనులు కానీ చూపించే ఈ దృశ్యాలు కానీ ఎలా ఉంటున్నాయో, ఇంకా ఏదైనా బెటర్గా ఇంకైనా చేయగలగాలి చెయ్యాలేమో, ఇలాంటి మంచి మంచి కామెంట్లు మీ మంచి మంచి సలహాలతో మంచి మంచి కామెంట్లు అయితే పెట్టండి.
మీ స్నేహితులకి బంధువులకి మన వీడియోల్ని షేర్ చేస్తే ఛానల్ ఉంది అని ఇంకొంతమందికి తెలుస్తుంది. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకే ఈ మాట చెప్తున్నానంటే చాలామంది మీరు ఛానల్ ఉందా, మీరు ఛానల్ పెట్టారా అని అడుగుతున్నారు. బంధువుల్లోనే చాలామంది తెలియని వాళ్ళు ఉన్నారు. అందుకని నా ఫ్రెండ్స్, నా స్నేహితులు, నా బంధువులు, నా వీడియో చూసే నా బంధువులందరికీ, అలాగే కొత్తగా చూసేవారికి అందరికీ అందుకని ఈ మాట చెప్తున్నాను. మీరు మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేసి ఒక మెసేజ్ పెట్టండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియోలు చూడండి అని పెట్టండి, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే చూస్తారు. ఓకేనా? బాయ్.